నమస్తే friends, welcome to my channel Grace Cookings. ఈరోజు ఎంతో టేస్టీ అయిన మసాలా మటన్ కర్రీ చేసుకుందాం. ముందుగా కొద్దిగా గసాలు, కొద్దిగా కొబ్బరి ముక్క తీసుకొని మిక్సీలో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసుకుందాం అండి. ఇదిగో ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇది పక్కన పెట్టుకుందాం అండి. ఇప్పుడు కుక్కర్ గిన్నెలోకి హాఫ్ కేజీ మటన్ వేసుకుందాం అండి. అలాగే కొద్దిగా పసుపు వేసుకుందాం. అలాగే ఒక ఆనియన్ ముక్కలు కోసుకొని వేసుకుందామండి. అందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి. అట్లాగే కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఒక స్పూన్ ఉప్పు వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఐదు విజిల్లు వచ్చే వరకు బాగా ఉడికించుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కాక ఆనియన్ ముక్కలు వేసేసుకుందాం. వేసి బాగా వేయించుకుందాం అండి. ఇవి వేగుతుండగా నాలుగు పచ్చిమిర్చి చీలికలు వేసుకుందాం అండి. అందులోకే గుప్పెడు పుదీనా వేసుకొని బాగా కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకుందామండి. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకొని బాగా కలిపి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దామండి. చూడండి, టమాటా బాగా మగ్గింది కదండి. ఇందులోకి రెండు స్పూన్ల కారం వేసుకుందామండి. అలాగే ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకొని బాగా కలిపి వేయించుకుందామండి. ఇప్పుడు ఇది వేగుతుండగా ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గసగసాల కొబ్బరి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించుకున్న మటన్ వేసి బాగా కలిపి ఉడకనిచ్చుకుందామండి. మసాలా అంతా పట్టాలి కదండి ముక్కలకి. ఇందులో కొద్దిగా వాటర్ కూడా వేసి అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసి బాగా కలిపి ఉడికించుకుందామండి. కూర కొద్దిసేపు ఉడికింది కదండి. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా వేసుకొని బాగా కలిపి మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుందామండి. పది నిమిషాలు అయింది కదండి. ఇప్పుడు మూత తీసి చూసుకుందామండి. ఆయిల్ కూడా బయటకు వచ్చింది, కూర బాగా ఉడికిపోయింది. ఇప్పుడు చివరిగా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా మటన్ కర్రీ రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి.